Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. సో ఈరోజు మార్నింగ్ నుంచి ఫుల్ ఎక్సైటెడ్గా ఉన్నా అనమాట, సూపర్ హ్యాపీగా. ఎందుకంటే ఈరోజు అమ్మ వస్తుంది ఊరు నుంచి. యాక్చువల్గా ఎప్పుడో 7:20కి అలా రావాలి, బట్ ట్రైన్ డిలే అయ్యి డిలే అయ్యి ఇప్పుడు ఆల్మోస్ట్ 9:30 అవుతుంది. ఇప్పుడు దిగిందనమాట. ఇప్పుడు దిగి బయలుదేరాను ఇంటికి అని ఫోన్ చేసింది. సో let's go, కిందికి వెళ్దాము. పిల్లలు అయితే మార్నింగ్ నుంచి వెయిట్ చేస్తున్నారు, ఎందుకంటే 7:20 అంటే వాళ్ళు ఇంట్లో ఉంటారు ఆ టైంలో. ఈరోజు యాక్చువల్ స్కూల్ ఉందన్నమాట. సో అమ్మమ్మ వచ్చేంత వరకు ఉండి చూసి కలిసి అప్పుడు స్కూల్కి వెళ్తాము అని చెప్తూ ఉన్నారు. బట్ టైం ఫిష్ అయిపోయింది కదా, సో ట్రైన్ డిలే అయిపోవడం వల్ల వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయారు. సరే వచ్చాక కలుద్దురు కానీ నేను చెప్పాను అనమాట. సో అది ఇప్పుడు అమ్మ ఆల్రెడీ బయలుదేరింది. మనం అయితే ఇప్పుడు కిందికి వెళ్దాము, కిందికి వెళ్ళి వెయిట్ చేద్దాము. ఎనీ టైం వచ్చేస్తుంది. యాక్చువల్లీ మా ఇంటికి మౌలాలి స్టేషన్ దగ్గర అనమాట, సికింద్రాబాద్తో కంపేర్ చేస్తే. అందుకని ఎప్పుడు చెప్తుంటా మౌలాలీలో ఆగితే వెంటనే అక్కడ దిగిపో అని చెప్పి. బట్ ట్రైన్ డిలే అవడం వల్ల ఏమో యాక్చువల్లీ నల్గొండలోనే చాలాసేపు ఆపేశారట. సో మౌలాలీలో ఆపలేదు, డైరెక్ట్ సికింద్రాబాద్ వెళ్ళిపోయింది. సరే అక్కడ దిగి అక్కడి నుంచి బయలుదేరింది అనమాట. సో మనం అయితే ఇప్పుడు కిందికి వెళ్దాము, కిందికి వెళ్ళి వెయిట్ చేద్దాము. అమ్మ వచ్చేసింది, రాగానే పిక్ చేసుకుని పైకి వచ్చేద్దాం. Let's go. అమ్మ వచ్చేసింది, let's go. అమ్మ మరి ఇలా వెళ్తే అయ్యో ఏంటి ఇలా అయిపోయావు, సరిగ్గా తినట్లేదు నువ్వు, పక్కగా అయిపోయావు, ముఖం పీక్కుపోయింది, బుగ్గలన్నీ పోయినాయి అని అంటది. సో కొంచెం జుట్టನ್ನು వదులుకొని వెళ్దాం. ఇప్పుడు కొంచెం బెటర్ కదా, పోనీ పెట్టేసుకున్నాను. మరి చూసి భయపడిపోకుండా వెయిట్ చేద్దాం, ఇంకా రాలేదు. అమ్మ వచ్చేసింది. అమ్మ hello, welcome to Hyderabad, welcome to Hyderabad. Madam please come.
వస్తున్నా music ఏది?
Band madam ఏది? మ్యూజిక్ అక్కడ వాయిస్తున్నారు ఆల్రెడీ, టక టక డన్ డన్ అని కొడతా ఉన్నారు కార్పెంటర్స్. అపార్ట్మెంట్ లో వర్క్ జరుగుతుంది. హలో. సో అమ్మ అయితే ఫటాఫట్ బ్రష్ చేసుకుంటుంది అండ్ వెంటనే బ్రేక్ఫాస్ట్ పెట్టేద్దాం. అమ్మ ఫ్రెష్ అయ్యేలోపు మనం ఫ్రెష్ అయిపోదాము. ఫేస్ ఇంకా ఇట్లా నిద్ర మత్తుతో అలా ఉంది కదా, మన ఫేస్ గ్లోయింగ్ గా మంచిగా హెల్దీగా కనిపించాలి, గ్లాస్ స్కిన్ లాగా రావాలంటే మనకి కొరియన్ సినిమాస్, కొరియన్ డ్రామాస్ లో చూస్తుంటాం కదా, వాళ్ళ స్కిన్ ఎంత బాగుంటుందండి. దానికి మెయిన్ గా వాళ్ళు యూజ్ చేసే ingredient is nothing but rice. అంటే రైస్ తినడం కాదండి, పూసుకోవడం. ఈ విషయం మనకు కూడా తెలుసు. మన హిస్టరీ చూసుకున్నా సరే, మన చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు ఏం పెట్టేవాళ్ళండి, ఫేస్ కి బియ్యం పిండి ఇవి రాసి మనకి స్క్రబ్బింగ్ ఇలాంటివన్నీ చేస్తూ ఉండేవాళ్ళు కదా. నలుగు పిండిలో కూడా మనకి బియ్యం వేస్తూ ఉంటారు. ఎందుకంటే rice is very healthy ingredient for skin అనమాట. అంటే మనం పూసుకోవడానికి అది మంచిగా జెంటిల్ గా స్కిన్ ఎక్స్ఫోలియేట్ చేయడమే కాకుండా మంచిగా ప్రాపర్ గా క్లెన్స్ చేస్తుంది అండ్ స్కిన్ ని హైడ్రేటెడ్ గా ఉంచుతుంది. దీనికోసం రైస్ వాటర్ ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుందండి. రైస్ వాటర్ స్కిన్ కి మ్యాజికల్ గా వర్క్అవుట్ అవుతూ ఉంటుంది అనమాట, గ్లాస్ స్కిన్ అచీవ్ చేయాలి అని అంటే. ఈ రైస్ వాటర్ ఏంటంటే కొంచెం సమ్ ప్రాసెస్ అయితే ఉంటుంది కదా, అంటే బియ్యాన్ని నానబెట్టిన నీళ్ళు కానీ, వండేటప్పుడు గంజి వాటర్ ఉంటాయి కదండి, అవి కానీ మనము ఎవ్రీడే యూజ్ చేయాలన్నమాట. ఇప్పుడున్న హరీ బరీ లైఫ్ స్టైల్లో రోజు ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలంటే కుదరదు కదా. బట్ అయినా రైస్ వాటర్ని యూజ్ చేయాలి అనుకునే వాళ్ళకి మామాఎర్త్ ఇస్తుంది రైస్ ఫేస్ వాష్. సో ఈ రైస్ ఫేస్ వాష్ లో ఏంటంటే మనకి రైస్ వాటర్ అండ్ అలాగే నియాసినమైడ్ కూడా ఉంటుంది. మనకి రైస్ వాటర్ మన స్కిన్ ని బ్రైటన్ చేసి హైడ్రేటెడ్ గా ఉంచి గ్లోయీగా ఉంచడానికి హెల్ప్ చేస్తే, నియాసినమైడ్ మనకి యాక్నే స్పాట్స్, డార్క్ స్పాట్స్ ని తగ్గించి స్కిన్ ని హైడ్రేటెడ్ గా ఉంచుతుంది అనమాట. అండ్ మీరు ఒకవేళ ఇలాంటి మామాఎర్త్ ఏది యూజ్ చేస్తున్నా సరే మీకు ఎలా అనిపించింది అన్న మీ సజెషన్స్ ని మామాఎర్త్ తో తప్పకుండా షేర్ చేసుకోండి. ఎందుకంటే మామాఎర్త్ లిజన్స్. సో మామాఎర్త్ తో మీరు షేర్ చేసుకోవడం వల్ల వాళ్ళ వాళ్ళ ప్రోడక్ట్స్ ని ఇంకా ఇంప్రూవ్ చేస్తూ ఉంటారు. Just like onion shampoo. Onion షాంపూని అందరి దగ్గర నుంచి వచ్చిన సజెషన్స్ ద్వారా ఇంకా ఇంప్రూవ్ చేశారు. సో అలాగా మీకు ఏమనిపిస్తుంది అన్నదాన్ని సజెషన్స్, మీ ఐడియాస్ అన్నిటిని మామాఎర్త్ తో తప్పకుండా షేర్ చేసుకోండి. ఈ రైస్ ఫేస్ వాష్ లో ఏంటంటే మనకి నార్మల్ ఫేస్ వాష్ లా కాకుండా ఎక్కువ మన స్కిన్ లోని ఆయిల్స్ ఇవన్నీ తీసేయకుండా, అండ్ అలాగే దీని కన్సిస్టెన్సీ కూడా చూడొచ్చు, it's just like creamy consistency, ఒక క్రీమ్ కన్సిస్టెన్సీ లో వస్తుంది. సో ఇప్పుడైతే ఈ క్రీమీ ఫేస్ వాష్ ని యూస్ చేసి ఫేస్ వాష్ చేసేసుకుని వద్దాం, ఎలా ఉందో చెప్తాను మీకు. మనందరికీ తెలుసు మామాఎర్త్ ప్రొడక్ట్స్ అన్ని కూడా మేడ్ సేఫ్ సర్టిఫైడ్ అండి, అండ్ అలాగే డర్మటలాజికల్లీ టెస్టెడ్ కూడా. సో ఏ స్కిన్ టైప్ ఉన్న వాళ్ళైనా సరే ఈ ఫేస్ వాష్ ని ట్రై చేయాలి అనుకుంటే ట్రై చేయొచ్చు. సో ఫేస్ అయితే వాష్ చేసుకొని వచ్చేసాను. అండ్ స్కిన్ చాలా అంటే మొత్తం ఎక్సెస్ గా అంత స్ట్రిప్ ఆఫ్ చేసేసినట్టు అలా ఏమీ లేదు. And you can see just face wash చేసుకొని వచ్చాయంటే there is nothing on my skin now. So మీరు కనుక ఈ ప్రోడక్ట్ ని 7 to 20 days కనుక కంటిన్యూగా యూజ్ చేసినట్టయితే చేంజెస్ మీరే అబ్జర్వ్ చేయొచ్చు అని అంటున్నారు. మీరు కనుక ఈ ప్రోడక్ట్ ని ట్రై చేయాలి అని అనుకుంటే వీటి లింక్స్ డిస్క్రిప్షన్ లో ఇచ్చేస్తాను. ఇది మనకి Amazon, Nykaa, Flipkart, Purplle అన్నిట్లో అవైలబుల్ గా ఉంది. అండ్ అలాగే మామాఎర్త్ అఫీషియల్ వెబ్సైట్ నుంచి కానీ యాప్ నుంచి కానీ కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. వెబ్సైట్ నుంచి కానీ యాప్ నుంచి కానీ ఆర్డర్ చేసుకున్నట్లయితే నా కూపన్ కోడ్ TALKS2025 అన్నది మీరు యూజ్ చేస్తే మీకు 20% డిస్కౌంట్ కూడా వస్తుంది. అండ్ అలాగే మామాఎర్త్ ఓన్లీ ఆన్లైనే కాదండి, ఇప్పుడు ఆఫ్లైన్ లో కూడా అవైలబుల్ గా ఉన్నాయి. మీ నియర్ బై స్టోర్స్ లో ఎక్కడైనా చూడండి, ఈజీగా దొరికేస్తాయి. సో ఈ రైస్ ఫేస్ వాష్ ని మీరు ట్రై చేయాలి అనుకుంటే లింక్స్ డిస్క్రిప్షన్ లో ఉంటే ఒకసారి చెక్ చేసేయండి. ఇప్పుడు మనం కూడా ఫ్రెష్ అయిపోయాం కాబట్టి ఫస్ట్ వెళ్ళి అమ్మకి బ్రేక్ఫాస్ట్ పెట్టేద్దాము. అండ్ ఈ రోజు special breakfast which is our daily breakfast, <laughs> which is ragi idli and with usiri chutney అనమాట. Let's go.
ఇదిగోండి అమ్మ వచ్చేసింది. Hello, welcome to our home.
Welcome అయిపోయాము, టిఫిన్ కూడా తినేస్తున్నాము, ఫ్రెష్ అయిపోయి.
10 అయిపోయింది టైం, 10 దాటింది. ఈరోజు మన టిఫిన్ ఇడ్లీ, రాగి ఇడ్లీ. చూసావమ్మా రాగిలు ఉన్నాయి కదా. ఏంటి?
గెస్ట్లకు చూసారా స్పెషల్ ప్లేట్లో పెట్టాను. మా ఇంట్లో అందరూ అదే అందుకని ఏ ఇడ్లీలో ఏ ప్లేట్లో అయితే ఇడ్లీలు వండామో అదే ప్లేట్లో ఇక్కడ ఒక అల్లం పచ్చడి, అక్కడ ఒక కారం పొడి వేసేసి కబాన్.
పని మనిషి రావట్లేదు మరి. వద్దు. ఇంకో పచ్చడి కూడా చేసావుగా.
ఇదా? ఇది ఉసిరికాయ, కొబ్బరి ఉసిరికాయ పచ్చడి,
మామూలు ఇది రోటి పచ్చడిలాగా.
రోట్ పచ్చడి.
సరే, ఇది కూడా టేస్ట్ చూస్తాను.
టేస్ట్ చేస్తావా? పండ చేసుకో.
కష్టపడి అయ్యో
ఎవరైనా ఖాళీ ప్లేస్లో వేసుకుంటారు, వెళ్ళి కారపొడి.
కారపొడి అంటే నేను ఇక్కడ వేసి అది ఇక్కడ పడింది, నేనేం చేయనే.
చూసా, 3 రకాల చట్నీలతోటి నీకు ఇడ్లీలు పెట్టాయి. బాగున్నాయి ఇడ్లీలు, రాగి ఇడ్లీలు.
ఇడ్లీ బాగున్నాయి, ఉండు చట్నీలు చూసి చెప్తా.
చూసి కాదు, తిని చెప్పు. అదే తిని చూసి, రుచి చూసి.
బాగుందా?
ఏది తిన్నావు ఇప్పుడు నువ్వు?
కొబ్బరి ఉసిరికాయ చాలా బాగుంది.
కొబ్బరి ఉసిరికాయ. ఓ thank you.
Nice. నేను చేయనప్పుడు నాకు తెలియదు అసలు ఎలా చేస్తారని కూడా తెలియదు. ఇలా కొత్త కొత్త నువ్వు కనిపెట్టావా లేకపోతే ఉందా అది?
పైగా ఉసిరికాయ it's not cooked, ఉడికించలేదు, మగ్గబెట్టలేదు, వేపలేదు, ఏం లేదు, పచ్చి ఉసిరికాయ.
direct ఉసిరికాయ.
సో వైటమిన్ సి అంతా ఇంటాక్ట్. అట్లా నువ్వు పచ్చి ఉసిరికాయ తింటే ఎంత మంచిదో అంత మంచిది అది.
అవునా? ఇది నువ్వు కొత్తగా కనిపెట్టావా ఆల్రెడీ తెలుసా?
లేదు లేదే, ఉందే.
ఇలాంటివన్నీ కనిపెడతా ఉంటుందండి, అందుకని అడుగుతున్నా.
లేదు లేదు, ఆల్రెడీ ఉంది.
మేము ఇవి చేసుకోమండి, ఎందుకంటే ఒకవేళ నేను చేసిన మా ఆయన గారు 100 వంకలు పెడతారు, బాబాయ్ పులుపు తినడు, అన్నీ తినేస్తాడు.
బాబాయ్ అసలే పులుపు తినడు.
పెద్ద అసలు అయినా రుచి తెలియదే, కానీ ఆ పులుపు మాత్రం పట్టేస్తాడు.
పట్టేస్తాడు.
మిగతా ఉప్పు కారాలు తగ్గినాయి అలాంటివి ఏం తెలియదు ప్రేమకి,
ఫట్ ఫట్ మనం ఇంకా అన్నం వడ్డించుకునే దగ్గరే ఉంటాము, టిటింగ్ అని పెరిగేసుకుని తినేసి వెళ్ళిపోతాడు అంతే.
తినేసి వెళ్ళిపోతాడు.
అదే స్పీడ్ మ్యాన్.
మా ఆయన గారు ఉప్పు తగ్గిన కారం తగ్గిన అసలు ఏదైనా చెప్తారు ఖచ్చితంగానే.
అవును చెప్తారు కానీ పాప ఏమనరు.
డైరెక్ట్గా చెప్తారు, ఏమంటారు చెప్తారు అంతే.
చెప్తారు. అబ్బో నాన్నైతే ఉప్పులో ఈగుతారు, పెరుగులో కొద్దిగా ఉప్పు వేస్తే చాలు, ఆహా ఇంకే ఇంకే ఏంటి ఏమేసేవి ఉప్పు, ఇంకే ఇంకే అని ఇంత ఇంత ఉప్పు వేసుకుంది అంటారు ఆయన. సరే బాగుందా?
బాగుంది బాగుంది బాగుంది.
హెల్దీ టిఫిన్ చూసావా, రాగి ఇడ్లీస్ విత్ నీకు వైటమిన్ సి వచ్చింది, కాల్షియం వచ్చింది, ఐరన్ వచ్చింది, కార్బోహైడ్రేట్స్
ఒక టిఫిన్లో ఇన్ని వచ్చినాయి అమ్మా.
చూసావా మరి. అదేమో కరివేపాకు కారం, సో అందులో కూడా చాలా పోషకాలు ఉంటాయి, బీటా కెరటిన్ అవన్నీ ఉంటాయి. కరివేపాకు ఉందా బీటా కెరటిన్ ఉందా అంటే రెండు కాదు. ఈరోజు టిఫిన్ ఏంటి అని అంటే calcium idli, vitamin C chutney, beta carotene పొడి, హెల్దీ ఫ్యాట్స్ నెయ్యి అండ్ డైజెషన్కి అల్లం పచ్చడి. ఇలా చెప్తే ఎవడైనా తింటాడంటావా? ఏం పెడుతున్నావు తల్లి నువ్వు నన్ను.
ఏం చేసావు అంటే ఇడ్లీ కారపొడి.
సరే తిను, ఇప్పటికే లేట్ అయిపోయింది, 10:15 టైము. సరే తిను.
లేట్ అయిపోయింది.
కాఫీ తాగుతావా టిఫిన్ తిన్నాక? సరే, టిఫిన్లు అయిపోయినాయి, మరి నెక్స్ట్ ఏంటి? కాఫీ.
నేను స్నానం చేసి వస్తానే.
వద్దు, కాఫీ తాగేసి వెళ్ళు, ఆల్రెడీ 10:30 టైము.
ఏముండేవా పొద్దున్నే?
పొద్దున్న అది రసం, బీట్రూట్ రసం, బీట్రూట్ రసం పెట్టేసాం.
ఓహో! పెట్టావా?
ఇంతే కలిసింది, ఇంతే కలిసింది చాలా.
బీట్రూట్‌తో పడతది. ఆ! చాలు, ఎక్కువ తాగను. చిన్న కప్పు.
You want transparent cup? నీకు గ్లాస్ కప్ ఇష్టం కదా, నాకు తెలుసు.
హ్మ్.
అయ్యయ్యో,
ఇయి చంద్రవంకలోళ్ళు ఇచ్చిన కప్పులు కదా!
అవి నీకే ఇచ్చేసాను,
అవునా?
అవి తెచ్చుకోలేదు.
చంద్రం గారు వాళ్ళ ఫంక్షన్‌కి అందరికి ఇచ్చారు కదా! అత్తాళ్ళు ఇచ్చారు కదా!
అత్తలేమో మేము తాగి ఒక వేస్తే సరిపోయినంత కప్పు ఇది అని.
కప్పిదా? చిన్న కప్పుతో తాగుతారు.
అయ్యయ్యో, ఇందులోంచి పోస్తే ఇందులోంచి కారుద్ది,
ఖచ్చితంగా కారుతది.
మరి ఎందుకు ఇందులో పోపించావు?
ఆ సింక్‌లో పెట్టు. సింక్‌లో తిప్పు.
అసలే పని మనిషి రావట్లేదంటే.
మళ్ళీ సింక్ కడుక్కుంటదనమాట. పని మనిషి రాకపోయినా ఇల్లు నీట్‌గానే ఉంచావు. పర్లేదు. నీలో పని మనిషి కూడా ఉన్నాడు.
అబ్బో, అంటే ఇప్పుడు నువ్వు నన్ను మెచ్చుకున్నావా?
నీలో ఒక పని మనిషి కూడా ఉన్నారు. నీలో ఏం కర్మ అందరిలో ఉంటుంది. నాలో కూడా ఉంటుంది.
అయ్యో, ఎన్న కాఫీయా ఎన్న చాయ్ మా ఎంత తాడనుకుని పెట్టుకున్నా.
హ్మ్. హ్మ్.
ఓకేనా?
మళ్ళీ మొహం వంక చూస్తా ఉన్నది. ఎలా చెప్తాను, ఎలా ఉందని.
మరి చెప్పాలి కదా, రోజు రోజు ఏమన్నా ఇస్తావా?
పద హాల్‌లో కూర్చుందాం.
ఓకే చాలా
ఏయ్! ఏంటే? ఏం చేస్తున్నావే? అది నా సూట్ కేసే.
తెలుసు. కొత్త చీరలు ఏం తెచ్చుకున్నావా అని. ఏ ఇది మన భీమవరంలో చూసాను కానీ కట్టలేదు నేను. బాగుంది, దీని మీద ఖర్చు చేసి ఉంచాను, నువ్వు కట్టాక ఒకసారి కడదామని. ఆ రోజు 14 బ్లౌజెస్ ప్లాన్ ఏమన్నా వర్కౌట్ అయిందా అసలు?
బా వర్కౌట్ అయ్యిందిలే అది.
సూపర్, ప్రతిసారి అదే చేద్దాం. ఈ చీర ఆల్రెడీ చూసావు, మనకు తెలుసు. ఇది ఏ ఇది కొత్త చీర అమ్మా.
అవును.
ఓ బాబా, మా అమ్మ బాబాని కూడా సూట్ కేసులో పెట్టి తెచ్చేసుకుంది.
చూసావా మీ ఇంటికి బాబాని తీసుకొచ్చా.
ఎక్కడికి వెళ్ళినా బాబాని పెట్టుకుని వెళ్ళిపోతావు. ఇన్ కేస్ ఫోటో లేదనుకో బాబా నాతో రా అని పిలిచి మరి బాబాని కూడా తెచ్చుకుంటావు. ఇదిగోండి బాబా నువ్వు ఇక్కడే ఉన్నావు. ఓ ఇదా చీర?
ఒక గురువు మనకు కూడా ఉండాలమ్మా. అది.
ఓ కలంకారియా,
హ్మ్. ఆ! కలంకారీ ఇదేంటది?
బాగుంది.
మంగళగిరి.
మంగళగిరి కలంకారీ అదే, అందుకే క్లాత్ చాలా లైట్ వెయిట్ తోటి ఇలా ఉంది, బాగుంది.
హ్మ్.
ఉండు ఎలానా ఏంటి ఎంత పడుకుంది? ఇక్కడ దాకా పెడితే నేల దాకా ఉంది.
<chuckles> నెరవ ఎక్కువుంటాయి. అదే మంగళగిరి చీరలు నెరవ ఎక్కువుంటాయి అయి. మంచియి కదా!
బాగుంది. బ్లౌజ్ ఉందేమో వెతుక్కుంటానే.
బావుందా?
నీ 14 మనదుంది కదా!
నాది.
బ్లౌజ్ ఉందా?
బ్లౌజ్ ఏవో ఒకటి ఉంటాయి, ఎందుకంటే మనకు ఉన్నాయి కదా 14.
నీ 14 దానిలో లేకపోతే ఏమున్నది?
ఏదో
సన్ ఆఫ్ సత్యమూర్తిలో అంటాడు కదా!
ఏదో ఒకటి సార్. ఏమని
ఆ! మీరు ఊర్లో ఉంటది కదా! తెగొట్టేయండి అలాగా అని చెప్పి అట్లా మీది ఉంది కదా!
తెగటండి అలాగనండి. ఏ ఇది కొత్త చీర?
ఏ ఎలా నైటీనే అది.
ఓ నైటీ మనకు అవసరం లేదు, ఇది మనకు అవసరం లేదు, ఇది మనకు అవసరం లేదు.
హ్మ్. హ్మ్. చూడండి అన్నీ ఎలా పడేస్తుందో.
ఇది లాస్ట్ టైం కొన్న చీర కదా, బాగుంది, కట్టినావు కదా.
అవును. ఆ!
ఏ ఇది కూడా నేను కట్టాలి ఒకసారి.
ఆ!
బాక్సులు బాక్సులు ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది కదా ఇది. ఇది ఏమన్నప్పుడు గుడికి వెళ్ళినప్పుడు కట్టాం కదా, బాగుంది.
అవును. హ్మ్.
ఏ ఇది కూడా ఆ రోజు అక్కడ కట్టాము.
హ్మ్.
ఏ ఇది నేను కట్టించారా, నేను కట్టించారా, నేను కట్టించారా,
అబ్బబ్బబ్బబ్బా! అవునే బాబు.
భోగి రోజు కట్టించారు. మా ఆయనకి బాగా నచ్చింది, మన వాళ్ళకి కూడా చాలా బాగా నచ్చింది, చాలా మంది కమెంట్ చేశారు.
తీసుకోపోనీ ఏముంది. అవును. అందరూ చాలా మంది పెట్టారు.
సో ఓకే, ఫ్యూ శారీస్ తెచ్చావు, వాటిలో కొన్ని అయితే చూశాను. సరే ఇప్పుడు కడుపులో నొప్పి తగ్గింది అమ్మయ్యా.
తగ్గిందా? అమ్మ!
ఏం తెచ్చావు ఏం తెచ్చావు అని మళ్ళీ
ఇప్పుడు ఈ 14 బ్లౌజుల్లాగా అందులో ఎతుక్కుని కట్ చేసేయి ఇంకా. ఓకే.
అంతే అంతే అలా తెగొట్టేద్దాం అని.
ఆ! అలా తెగ్గొట్టేసేయి.
సరే ఇప్పుడు ఏం కడుతున్నావు నువ్వు?
ఏదో కడతానులే మరిక. ఆ! అది ఉంచుకొని అది కట్టేస్తా.
ఇది కడతావా?
హ్మ్.
ఓకే, ఈ చీర నాకు నచ్చు, తర్వాత కడతాలే, ఇప్పుడు వద్దులే.
కట్టు.
ముందు నువ్వు కట్టు. కట్టావా ఇది?
కట్టలా ఇంకా.
సరే పోన్లే అని ఆఫర్ ఇచ్చాను, కట్టు, ఆ తర్వాత నేను కడతా.
బ్లౌజు నిన్ననే ఇచ్చింది. హ్మ్.
ఓకే.
బ్లౌజులు ఇప్పుడు కుట్టించాను అయి.
అవునా ఇప్పటికిప్పుడు?
హ్మ్.
ఓ
నేను కట్ చేసి ఎప్పుడో ఇచ్చాను ఝాన్సీకి. పాపం బిజీగా ఉంది కుట్టలేదు.
అబ్బా, అమ్మ వచ్చిందంటే ఆ బాక్స్ ఓపెన్ చేసుకొని అందులో ఉన్న పప్పలు చూసుకొని ఈ సూట్ కేసు ఓపెన్ చేసుకుని ఇందులో ఉన్న చీరలు చూసుకుంటే అప్పుడు కడుపు నొప్పి తగ్గుద్ది.
ఆ బ్లౌజ్ తీదండి. కడుపు నొప్పి తగ్గుద్దమ్మా.
అమ్మయ్య అన్ని చూస్తాను. అండ్ బై the way ఇవన్నీ ఆల్రెడీ వీడియో కాల్లో చూపించావు, కానీ డైరెక్ట్ గా చూస్తే వచ్చే ఫీల్ వీడియో కాల్లో రాదు కదా, ఇప్పుడు అర్థమైంది. అవునా నైట్ డ్రెస్ తెచ్చావా?
అడుగునుంది. నువ్వు చూసావా?
ఏది?
నీ కాన్సంట్రేషన్ అంతా నా చీరల మీదే ఉంది తప్ప అడుగున నీ నైట్ డ్రెస్ ఉంది.
అయ్యో ఏది? ఎక్కడ ఇదా?
అదిగో అది.
పోయిందా నైట్ డ్రెస్?
దాన్ని వదిలేసింది. నైటీలు, లోపల లంగాలు అన్నీ అడిగింది.
ఇది ప్యాంట్. ఓ క్లాత్ భలే బాగుంది, చాలా బాగుంది cloth.
బావుంది క్లాత్ చాలా బావుంది.
Where is the T shirt? T shirt T shirt T shirt ఇదా?
యెస్. అది నీ నైట్ డ్రెస్. షయ్యవేలో పెట్టాను.
ఓకే నైస్, చాలా బాగుంది క్వాలిటీ, అదే పట్టుకుంటేనే తెలిసిపోతుంది.
క్వాలిటీ చాలా బావున్నది. ఏమే సరే పదవే.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది. చలో గెట్ రెడీ.
పప్పల బాక్స్ బాక్స్ కాదు బ్యాగేలే. నా మనవాళ్ళు వచ్చి చూసుకుంటారు.
పప్పల బాక్స్ కాస్త పప్పల బ్యాగ్ అయింది. సరే పిల్లలు వచ్చాక ఓపెన్ చేసుకుంటారని.
బ్యాగ్ అయింది.
సరే పద ఇంకా తానాలు ఆడదాం.
పద. ఇప్పుడు తగ్గిందమ్మా కడుపు నొప్పి దీనికి.
హలో, ఇప్పుడైతే మేము రెడీ అయిపోయాము, ఎందుకంటే అమ్మ వచ్చిందంటే షాపింగ్ తో బంతా హై కదా.
ఇదా
సో అమ్మతో షాపింగ్ అంటే ఫుల్ ఎక్సైటింగ్గా ఉంటుంది. మనకు నచ్చినవన్నీ మనం జాతీయం చేసుకునే అవకాశం, సువర్ణ అవకాశం.
షాపింగ్ నాదే, సెలక్షన్ దీంది, ఖర్చు చేసుకుంటుంది అనమాట.
అంతే.
లిఫ్ట్ వచ్చింది.
సొల్లె అదే కిందకి వెళ్ళిపోయింది.
అయ్యో అది కిందకి, దానికి కోపం వచ్చింది, కిందకి వెళ్ళిపోయింది చూడు.
పర్లేదు, మళ్ళీ కొట్టు, మళ్ళీ వస్తుంది. ఓకే, మనం ఇప్పుడు వెళ్తున్నాము షాపింగ్కి. Let's go, వెళ్దాము, చూద్దాము, ఏమన్నా నచ్చితే కొందాము, కొన్ని జాతీయం చేద్దాము, అన్ని చేద్దాము. ఓకే, let's go. రెడీయా?
Okay, bye bye.
bye.